హలో అండి, ఇవాల్టి వీడియోలో అయితే నేను బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చూసి మీరు ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అండ్ అలాగే చాలామంది ఎక్కువ పెట్టేస్తారనమాట పిండి. అలా కాకుండా ఇలా పతలాగా ఎలా చేయాలి అనేది ఇవాళ వీడియోలో చూపిస్తాను. ముందుగా మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Jaanvi's Kitchen and Vlogs. నేనైతే ఇక్కడ మైదా పిండిని యాడ్ చేస్తున్నానండి. ఇంకా ఎటువంటి పిండిని అయితే నేను ఇందులో కలపలేదనమాట. గోధుమ పిండి కానీ అలా ఏ పిండిని కలపలేదనమాట. ఈ మైదాని మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మనకి చేతికి అంటుకునే విధంగా అయితే ఈ పిండిని అయితే కలుపుకోవాలి. మధ్యలో ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పిండిని బాగా సాఫ్ట్గా అయితే కలుపుకుంటూ ఉండాలండి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయన్నమాట, అంతే మంచిగా సాఫ్ట్గా వస్తాయన్నమాట మనకి holigalu. మేమైతే bobbatlu అంటాము, holigalu అంటాము. ఇలా పిండిని కలిపే కొద్దీ పిండి అయితే అలాగ అయిపోతుందన్నమాట. ఇంకా ఈ పిండిని అయితే మనం పక్కన కొంచెం సేపు అంటే ఒక అరగంట కానీ లేదా గంట కానీ పక్కన నానబెట్టేసేయాలన్నమాట. ఇంకా ఇందులోకి శనగపప్పునైతే వేస్తున్నాను నేను. శనగపప్పును కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే నేను ఉడకబెట్టేసాను అనమాట. ఉడకబెట్టేసి ఆ నీళ్ళన్నీ వంపేసేయాలి మొత్తం, అసలు నీళ్ళు అనేది ఉండకూడదండి. మీకు కనుక ఇంకా వాటర్ ఉన్నాయి అనుకుంటే ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా అండి, ఆ కాటన్ క్లాత్లో వేసేసి కొంచెం అలా తేమ తుడిచే విధంగా అంటూ ఉంటే అలా కొంచెం తేమ కూడా అని పోతుందనమాట. నేనైతే మీకు రెండు విధాలుగా పిండిని రుబ్బుకోవడం అయితే చూపిస్తాను. నేను కొంచెం రోట్లో వేసి దంచుతున్నాను అనమాట. ఇంకా అలాగే మిక్సీలో కూడా ఎలా పడతాను ఏంటి అనేది చూపిస్తాను అనమాట. మీరు ఆ తేమ కూడా లేకుండా తుడుచుకుంటే మీకు గట్టిగా వస్తుంది. ఇక్కడైతే బెల్లం నేను ఇలా కొట్టి తీసుకున్నాను అనమాట. అలా కాకుండా ఒక కవర్లో వేసేసి మెత్తగా దంచుకున్నాను అనమాట. ఇంకా వీరొండింటిని వేసేసి నేను ఇలా మెత్తగా దంచుకుంటున్నాను. కొంతమంది పలుకులుగా ఇష్టపడతారండి, మధ్య మధ్యలో శనగపప్పు తగులుతూ ఉంటే అలాగైనా దంచుకోవచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా దంచుకునే దీన్ని మనం పక్కకు ఒక గిన్నెలో కానీ లేదా ఎలాగా ఒక బౌల్లో కానీ తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా పక్కన పెట్టుకొని వన్ బై వన్ ఇలాగే దంచుకోవచ్చు. లేదు మిక్సీలో పట్టుకుంటే కనుక సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఆల్రెడీ మనం ఇందులో యాలకులు వేసాం కాబట్టి మనం ఎక్స్ట్రాగా యాలకుల పొడి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇన్ కేస్ ఇందులో యాడ్ చేయకపోయినా మనకి ఈ పిండి అనేది కొంచెం లూజ్గా వస్తుంది కాబట్టి దాన్ని కొంచెం గట్టిపడేలాగా చేసేటప్పుడైనా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పిండిని అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే పట్టేశాను. పట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఇలా లూజ్గా ఉంది కాబట్టి నేను ఇలాగా ఒక బాండిల్లో అయితే తీసుకున్నాను. మీరు నాన్ స్టిక్ దాంట్లో తీసుకుంటే మంచిగా వస్తుందండి. ఇందులోకైతే నేను కొద్దిగా నెయ్యిని యాడ్ చేశాను. ఇదే ఎందుకు తీసుకున్నానంటే నాకు ఈ బాండిల్ సేమ్ నాన్ స్టిక్ లాగానే ఉంటుందండి. ఏ కూర కానీ ఏ కర్రీ కానీ నాకు అంటుకుపోదు. అలాగే సేమ్ మీకు నాన్ స్టిక్ ఎలా వస్తుందో అలాగే ఉంటుందన్నమాట ఈ బాండిల్ నాకు. అందుకే నేను ఇదే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ విధంగా మీడియం టు సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పిండిని కలబెట్టుకుంటూ ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. మీకు ఇన్ కేస్ మధ్యలో ఎప్పుడైనా అడుగంటుతుంది అనుకుంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇదిగోండి చూడండి, ఇలాగ చేతికి తీసుకుంటే ఇలాగ ఉంటలు వచ్చేసేయాలన్నమాట. ఇలా వస్తే మీకు ఇంకా ఈ పిండి కూడా రెడీ అయిపోయినట్టే. మనకి కొంచెం చల్లారిన తర్వాత పిండి ఇంకొంచెం ముద్దగా వస్తుంది. ఇంకా ఈ పూర్ణాన్ని అయితే మనం పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా మనం ముందుగా నానబెట్టి పెట్టాం కదా అండి మైదా పిండి, ఇంక ఈ పిండిని తీసుకొని కొంచెం అంత పైన నూనె వేయాలన్నమాట. నూనె అయినా పర్లేదు, మీరు నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల మనకు పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి, అది కొంచెం హెల్దీ కూడా. ఇంక ఇలా తీసుకున్న పిండిని ఇదిగోండి నేనైతే ఇక్కడ ఇలాగ మా అమ్మాయికి స్కూల్లో అట్టలు వేసుకోవడానికి ఇచ్చారనమాట. ఆ షీట్ని అయితే యూజ్ చేస్తున్నాను. యూజ్ చేసి ఆ పిండిని తీసుకొని అలాగ కొంచెం అలాగ కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఈ పూర్ణం ఉంటుంది కదండి, ఆ పూర్ణాన్ని క్వాంటిటీని బట్టి తీసుకొని క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. క్లోజ్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా క్లోజ్ చేసేసి కొంచెం అంత ఆయిల్ వేసేసి మళ్ళీ ఆ పేపర్ని ఈ పిండి ముద్ద పైన కవర్ చేసేయాలన్నమాట. అలా కవర్ చేయడం వల్ల మనకి చేత్తోనే స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. మనం చపాతీ కట్ట యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఇవైతే నేను నాకు వచ్చేసి ఇలా బొక్కే ఇచ్చారనమాట, మొత్తం బొక్స్కి వేసుకోవడానికి. అందుకే నాకు చప కింద ఒకటి ఇలా పైన వేసుకోవడానికి అదంతా ఒకటే యూజ్ చేసుకున్నాను. మీరు ఇదే యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా నున్నగా ఉంటుంది చూడండి కవరు, మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు అలా ఇస్తారు కదా అండి, అలా కవర్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అవి నా దగ్గర లేక ఇది యూజ్ చేశాను. ఇలా నున్నగా ఉన్న పాలిథిన్ కవర్ లాగా ఉంటే బాగుంటుందండి. అండ్ మనకి వీటికంటూ సపరేట్గా కూడా మనకి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అవైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగా చేత్తోనే ఇలాగ స్ప్రెడ్ చేస్తే మొత్తం పిండి మొత్తం అంతా మనం ఆ చపాతీ ముద్ద మొత్తం అంటిపోతుందండి. ఒక పక్క అవ్వకుండా ఒక పక్క పిండి అంటే ఒక పక్క చప్పగా ఒక పక్క తీయగా ఉంటుంది కదా, అలా కూడా ఉండకుండా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. మనం ఎంత పతలాగా కావాలంటే, అంటే మనం తీసుకున్న పిండిని బట్టి ఎంత పతలాగా కావాలంటే అంత పతలాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూసారుగా ఎలా వచ్చిందో. ఇలా గనక చేసి పెట్టండి ఇంట్లో, ఇంకా మిమ్మల్ని అడుగుతూనే ఉంటారనమాట. పండగలకే కాదు రోజు చేయమనైనా అడుగుతారు. ఇంకా ఈ విధంగా ఒక పెనం అంటే పెనం ఎక్కువ కాలకూడదు, అలాగని మరీ లో లో ఫ్లేమ్లో అయితే ఉండకూడదు అనమాట. ఇలా బాగా కాలిన పెనం మీద ఈ విధంగా మనం రుద్దుకున్న ఈ బొబ్బట్టును వేసి పైన కొద్దిగంత నెయ్యి వేసుకొని మళ్ళీ తిప్పి మళ్ళీ కొద్దిగంత నెయ్యి వేసుకొని కాల్చుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ విధంగా ఒక్కసారి చేసుకొని చూడండి, మీ బొబ్బట్లయితే పూరిలాగా పొంగుతాయండి. ఇది చూడండి, అసలు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగ పొంగుతాయన్నమాట. ఇలా గనక చేసుకొని తినండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ. మరి ఈ వీడియోలో బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో అయితే చెప్పాను కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.